ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. దేవప్రసమేశ్వరు స్వాగతం. వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశిలో విశాఖ నక్షత్రం నాలుగో పాదం, అనురాధ నాలుగు పాదాలు, జ్యేష్ఠ నక్షత్రం నాలుగు పాదాలు ఉంటాయి. మీ అందరికీ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఆగస్టు నెల ఒకటి నుంచి పదిహేను వరకు ఎలా ఉంటుందో చూద్దాం. మిత్రులు, మీ అందరికీ సూచన, నెలకి రెండు సార్లు జరుగుతున్నటువంటి నవగ్రహ నక్షత్ర పరిహార హోమాలు ఏవైతే ఉన్నాయో ఆగస్టు రెండో తారీఖున జరుగుతాయి. ఇందులో ఎవరైనా పాల్గొనొచ్చు, జాతకం ఉన్నా జాతకం లేకపోయినా ఎవరైనా పాల్గొనొచ్చు. వివరాల కోసం స్క్రీన్ నెంబర్ మీరు ఫోన్ చేస్తే మీకు సమాధానం చెప్తాను. అలాగే ఈసారి లైవ్ టెలికాస్ట్ ఇవ్వలేకపోవచ్చు, మనకి టెక్నీషియన్ అందుబాటులో లేరు లైవ్ టెలికాస్ట్ చేయడానికి. లైవ్ టెలికాస్ట్ ఇవ్వకపోయినా కానీ యథావిధిగా పూజ జరుగుతుంది, గమనించండి. ఈ పదిహేను రోజులు మీకు ఎలా ఉంటుంది? నైట్ ఆఫ్ వ్యాండ్స్ ఇంకా తీసుకుందాం. ఫోర్ ఆఫ్ కప్స్ ఇంకా తీసుకుందాం. ఫోర్. అకస్మాత్తుగా జరిగే పరిణామాలు కొన్ని ఉంటాయి. అకస్మాత్తుగా ఏది జరగదు కొన్ని సందర్భాల్లో, జరిగినట్టు మనకు అనిపిస్తుంది. మన నిర్లక్ష్యం మూలంగా కానీ, మన అతి విశ్వాసం, ఆత్మవిశ్వాసం, నిర్లక్ష్యం వీటి మూలంగా చేయవలసిన పని చేయకపోవడం మూలంగా అకస్మాత్తుగా సమస్యలు పడుతూ ఉంటాం. ఈ సమస్య ఈ సమయంలో మీరు ఇటువంటి ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. వచ్చిన అవకాశం జారవిడ్చుకోవడం మూలంగా ఇబ్బంది పడే అవకాశం. ఉదాహరణకి మీరు ఒక హైవేలో ప్రయాణం చేస్తున్నారు, హోటల్ ఏదో కనబడింది, బ్రేక్ఫాస్ట్ పొద్దున్న ఎనిమిది గంటలు తినాలి, ముందర చూద్దాంలే అంటే పన్నెండు దాకా ఇంకే హోటల్ దొరకకపోతే ఫుడ్ ఉండదు ఆ వేళ. అందువల్ల ఆ వచ్చిన అవకాశం తీసుకోవాలి. అది గుడ్ ఆర్ బ్యాడ్ ఏదో ఒకటి తీసుకోవాలి. మనకు వంద రూపాయలు వంద రూపాయలు రాకపోవచ్చు, కనీసం యాభై రూపాయలు వస్తుంది కదా, ఎంతో కొంత కాంప్రమైజ్ అవ్వాలి కొంత పరిస్థితులకి. లేకపోతే మనకు వచ్చిన అవకాశం జారిపోతుంది, కొత్త అవకాశం కోసం అది రాక ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. ఈ రకంగా వచ్చిన ఏది కూడా వదులుకోవద్దు, మిస్ అవ్వకుండా చూసుకోండి. ఏది కూడా మీకు తెలియకుండా ఏది జరగదు, కానీ జరిగిందని మీరు కంగారు పడతారు కొన్ని సందర్భాల్లో. జస్ట్ రిలాక్స్గా ఉండండి, సలహాలు తీసుకోండి, తొందరపడద్దు, రిస్క్ ఎక్కువ తీసుకునే ప్రయత్నం చేయవద్దు. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past two of cups, present eight of pentacles, future three of wands. మీ పాస్ట్లో గివ్ అండ్ టేక్ పాలసీ, కండిషనల్గా మీ నుంచి ఏదో ఆశించి మీకు సహాయం చేసేవాళ్ళు మీ చుట్టూ, దానివల్ల కొంత మానసిక ఒత్తిడి, కొంత ఇబ్బంది. ప్రజెంట్లో మీరు మీ పని మీరు చేసుకోండి, ఎవరిని పట్టించుకోవద్దు. అది జరగచ్చు, జరగకపోవచ్చు, అవుట్పుట్ రావచ్చు, రాకపోవచ్చు, కానీ మీ ప్రయత్నం మాత్రం మీరు చేసుకుంటూ ఉండాలి. ఇదే ముఖ్యమైన సూచన. మీ ప్రయత్నం మీరు చేయండి, ఏ పని ఆపద్దు. మీకు ఎనిమిది పది తారీఖుల మధ్యలో మంచి శుభవార్తను వినే అవకాశం ఉంటుంది. ఫ్యూచర్ కార్డులో కూడా త్రీ ఆఫ్ వ్యాండ్స్ ఉంది. వృత్తి ఉద్యోగాల్లో కొన్ని మార్పులు కనబడుతున్నాయి. ఒక రెండు మూడు నెలల్లో ఏమైనా మార్పులు వస్తాయి మీకు. ఫారిన్ ట్రావెలింగ్ అనే ప్రయత్నం చేస్తూ ఉంటే అది కూడా మీకు అనుకూలంగా జరిగే అవకాశం కనబడుతోంది.
మంచి వార్తలు వింటారు. కుటుంబపరంగా సామాజికంగా ఎలా ఉంటుంది? కుటుంబపరంగా ఎస్ ఆఫ్ సోర్డ్స్, సామాజికంగా క్వీన్ ఆఫ్ కప్స్. కుటుంబపరంగా గౌరవ మర్యాదలు లోటు ఏమి ఉండదు. ఫ్యామిలీ మెంబర్స్ మధ్యలో మంచి రిలేషన్ కానీ ఇవన్నీ కూడా అవన్నీ బాగానే ఉంటాయి. మీ మాటకు విలువ పెరుగుతుంది, గౌరవిస్తారు కుటుంబం అందరూ కూడా మిమ్మల్ని, ఇబ్బంది ఏమి ఉండదు. సామాజికంగా మీరు ఒకసారి జాగ్రత్తగా చూసుకోండి. ఇక్కడ మనకి నైట్ ఆఫ్ వ్యాండ్స్ వచ్చింది కదా, చెప్పాను కదా ఊహించిన చిక్కులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది అని. ఇక్కడ మనం గతంలో ఎవరికైనా ఏదైనా ప్రామిస్ చేసామా, ఎవరినైనా ఏమైనా అన్నామా అంటే మరీ చాదస్తంగా ఆలోచించద్దు. ఒక సంఘటన జరుగుతున్నప్పుడు జరిగే ముందర మనకు కొంత ఇండికేషన్ ఉంటుంది, మన మనసు కానీ చుట్టుపక్కల ప్రకృతి స్పందన ఉంటుంది, అది మనం అర్థం చేసుకోవాలి. ఇంట్లో ఏదైనా చెడు జరగబోయే ముందర ఆ గాజు గ్లాసులు పగిలిపోవడం, పాలు విరిగిపోవడం ఇలాంటివి ప్రకృతి స్పందన. మంచి జరిగే ముందర మనకు ఎవరో స్వీట్స్ ఇవ్వడము, పళ్ళు ఇవ్వడము, మన పక్కింటి వాళ్ళు ఎవరైనా పువ్వులు పట్టుకొచ్చి మనకి ఇవ్వడము, లేకపోతే పెద్దవాళ్ళు ఎవరైనా ఫోన్ చేసి బాగున్నామని క్షేమ సమాజం అన్నీ బాగుండాలి బ్లెస్సింగ్స్ ఇవ్వడము, ఇలాంటి మంచి సూచనలు. ప్రకృతి స్పందిస్తుంది, చుట్టూ స్పందన మనం గమనించుకోవాలి. ఆ గమనించుకొని ఏదైనా ఇబ్బంది వచ్చే అవకాశం ఉందంటే ఎందువల్ల ఇబ్బంది వస్తుంది, దానికి ఏం చేయాలి, జాగ్రత్త పడండి. సామాజికంగా ఎవరి విషయాలు తలదొచ్చద్దు. ముఖ్యంగా వేరే వాళ్ళ పిల్లల కోసం సలహాలు ఇవ్వద్దు. ఇప్పుడు ఎవరో వాళ్ళ అమ్మాయి పెళ్లి సంబంధం చూస్తున్నారు, అబ్బాయి అప్పుడే పెళ్ళి అంటే చదివించి ఉద్యోగం చేయించుక నువ్వు అప్పుడే పెళ్లి చేయడం ఏంటి అని చెప్పి మీరు చెప్పారు అనుకోండి, నీ పని నువ్వు చూసుకుంటారు, అనవసరం. ఇలాగ సలహాలు ఇవ్వద్దు ఎవరికి, ఎవరి పర్సనల్ మ్యాటర్స్ ఇన్వాల్వ్ అవ్వద్దు. ముఖ్యంగా వేరే వాళ్ళ పిల్లల విషయంలో ఇన్వాల్వ్ అవ్వద్దు. వాళ్ళ గురించి మంచి తెలిసినా చెడు తెలిసినా కానీ ఇన్ఫర్మేషన్ ఇవ్వడం తప్ప సలహాలు ఇవ్వద్దు. ఇలా చూశాను, ఇలా చెప్పాను, ఇలా విన్నాను అని తప్ప మీరు జాగ్రత్తగా చూసుకోవాలి, కంట్రోల్ చేయాలి, ఇలాంటి సలహాలు ఇవ్వద్దు. దాని వల్ల మాట పడతారు. ఉద్యోగం చేసేవాళ్ళకి ఎలా ఉంటుంది? లవర్స్ కొంచెం ప్రయారిటీస్ తగ్గుతూ ఉంటాయి, కష్టపడాలి, ఇంకా కష్టపడాలి. సాఫ్ట్వేర్ కంపెనీలో జాబ్ చేస్తున్నప్పుడు చాలామంది ఏదో కొంతమంది రెండు మూడు ప్రాజెక్టులు చేస్తారు, కొంతమంది ఒకే ప్రాజెక్ట్ చేస్తారు. ఒక ప్రాజెక్ట్ చేసేవాడు రిస్క్ తీసుకోవడం మనకి లోడ్ ఎందుకు, చాలులే చేసుకుందాం టైంపాస్కి అని చెప్పి అనుకున్నవాడు అలాగే ఉంటాడు. అదే రెండు మూడు ప్రాజెక్టులు చేసి వాళ్ళ మేనేజర్ని ఇంకా వర్క్ చేస్తాను ఇంకా వర్క్ చేస్తాను అడిగేవాడు డెవలప్ అవుతాడు, షైన్ అవుతాడు. ప్రస్తుతం శరీరశ్రమైనా కానీ ఎక్స్పీరియన్స్ అది వేరేది. ఈ రకంగా మీరేంటంటే మీరు అడగాలి, నాకు కావాలి పని కావాలని అడగాలి. సుఖంగా తిని పడుకోవడం కాకుండా నా పని కావాలని అడిగి పని చేయడం ప్రాక్టీస్ చేయండి, ఉపయోగపడుతుంది దాని మూలంగా. ఉద్యోగం లేని వాడి పరిస్థితి ఏమిటి? ఫైవ్ ఆఫ్ కప్స్, పెద్దగా ప్రయత్నం చేయరు. ఉద్యోగంలో ఉన్న వాళ్ళకి పెద్దగా వర్కౌట్ అయ్యే అవకాశం తక్కువ, లేని వాళ్ళకి ఓ ట్వంటీ థర్టీ పర్సెంట్ వచ్చే అవకాశం ఉంటుంది. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? సన్ బాగానే ఉంటుంది, పెద్దవాళ్ళ సపోర్ట్ ఉంటుంది. ఏదైనా ఎలక్షన్స్ ఇలాంటివి, అసోసియేషన్ ఎలక్షన్స్ ఇలాంటివి ఏమైనా ఉన్నాయంటే వాటిలో పార్టిసిపేట్ చేస్తే సక్సెస్ అయ్యే అవకాశం ఉంటుంది. వ్యాపారం చాలా బాగుంటుంది. ఆర్థికంగా ఎలా ఉంటుంది? క్వీన్ ఆఫ్ పెంటికల్స్ బాగుంటుంది, ఆర్థికంగా కూడా ఇబ్బంది ఏం లేదు. ఏదైనా రిటైర్మెంట్ బెనిఫిట్ లాంటివి వచ్చే అవకాశము, పాత వాళ్ళ పూర్వీకుల ప్రాపర్టీస్ అమ్మడము, ఈ సెటిల్మెంట్ ఫ్యామిలీ ఆస్తుల సెటిల్మెంట్ లాంటి వాటి మూలంగా డబ్బు వచ్చే అవకాశం ఉంటుంది. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? ఎంపరర్, ఏజ్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఎవరికైనా పెద్దవాళ్ళకి తప్ప మిగతా ఇష్యూస్ ఏమి ఉండవు. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా?
Three of pentacles. మొహమాటం వదిలిపెట్టండి, మీకేం కావాలో అడగండి, మీకేం తెలుసో చెప్పండి. ఈరోజు ప్రతిదీ మార్కెటింగ్ చేసుకోవాలి. ఎవరైనా కానీ ఏ ప్రొఫెషన్లో ఉన్నా కానీ మార్కెటింగ్ చేసుకోవాలి. ఓ ఫేస్బుక్లో రీల్స్ పెట్టుకునో, ఇన్స్టాగ్రామ్ రీల్స్ పెట్టుకునో, ఏదో ఒకటి నాకు తెలుసు అని మనం చెప్పుకోకపోతే మన గురించి మన ఎవరు పట్టించుకోరు. ఉద్యోగంలో సీవీలో ఏం రాస్తారు మీరు? నాకు ఈ టెక్నాలజీ వచ్చి, ఈ టెక్నాలజీ వచ్చి, ఈ కంపెనీలో ఎన్నాళ్ళు చేశాను, నేను ఇందులో ఎక్స్పర్ట్ని, ఇది కూడా నేర్చుకున్నాను, ఈ మూడు పనులు చేయగలను, ఇలా మీరు ఎలా రాసుకుంటారు? సెల్ఫ్ మార్కెటింగే అది. మనం మనం మార్కెటింగ్ చేసుకోవడం. నాకేం వచ్చి చెప్పాలి నేను, లేకపోతే తెలియదు కదా. అలాగా మీ గురించి మీరు లోకాన్ని చాటి చెప్పే ప్రయత్నం చేయండి. ఈ లింక్డ్ఇన్లో వాటిల్లోనూ మీ మీ ప్రొఫైల్స్ అప్డేట్ చేసి పెట్టుకుని మీకు తెలిసిన మీరు మీకు అందరికీ చెప్పే ప్రయత్నం చేయండి. బిజినెస్ పరంగా సలహాలు కాదు, నాకు ఇది వచ్చు అని చెప్పడం వేరు, నేను నీ కోసం ఇది చేస్తాను అని చెప్పడం వేరు. నీ కోసం ఇది చేస్తాను, నువ్వు ఇది చేసుకో అంటే సలహా చెప్పడం, నాకు ఇది వచ్చు అని చెప్పి వదిలేయండి అంతే. అలా చేయాలి. మిమ్మల్ని మీరు ఎక్స్పోజ్ చేసుకోవాలి. మగవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? Queen of wands. ఆడవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? Knight of pentacles. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? Two of wands. సంతానపరంగా ఎలా ఉంటుంది? Six of wands. విద్యార్థుల పిల్లలకి ఎలా ఉంటుంది? Ten of cups. మగవారికి కొంత ఇంట్లో పరిస్థితులు కొంత అనుకూలంగా ఉండవు. కొంత భార్యకి అనారోగ్యం కానీ, తల్లికి అనారోగ్యం కానీ, లేకపోతే పిల్లల్ని కాలేజీలో దింపాల్సి రావడం, ఏదో ఒకటి. మీరు ఏదైనా ముఖ్యమైన పని పెట్టుకున్నప్పుడు సడన్గా ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేకుండా ఈవేళ మమ్మల్ని ఇలా చేసి పెట్టాలి, ఈవేళ మీరు సెలవు పెట్టండి అంటారు. మీకు ప్రాజెక్ట్ మీటింగ్ ఉంటుంది, సెలవు పెట్టమంటారు, లేదా గంట లేట్గా వెళ్ళి అంటారు. ట్రాఫిక్లో మీకు వీలవ్వదు. మీరు ఏ సికింద్రాబాద్ నుంచి హైటెక్ సిటీ వెళ్ళాలి, మధ్యలో మమ్మల్ని అమీర్పేటలో దింపేసి వెళ్ళాలంటే అమీర్పేటలో ఆగితే మీకు టైం అయిపోతుంది. మీకు మీ రూటు మీ ప్లేసు మీకు ఉందా, పక్కన పంజాగుట్టలో దింపేసి వెళ్ళైతే ఖైరతాబాద్ దింపేసి వెళ్ళి అంటే మీకు సరిపోవాలి కదా మీకు టైము. ఆ షెడ్యూల్ మీ షెడ్యూల్ డిస్టర్బ్ చేసి పెడతారు అందరూ, ఇంట్లో వాళ్ళకి అందరూ కూడా. అందువల్ల మీరు ప్రాక్టికల్గా ఉండండి, మీకు ఏది అవసరం మీరు అది చేయండి. ఆడవాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేదు, బ్రహ్మాండంగా ఉంటుంది, పీస్ఫుల్ లైఫ్ ఉంటుంది, ప్రశాంతంగా ఉంటుంది. వైవాహిక జీవితంలో కూడా పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్ ఏమి రావు. ఏదైనా ఇన్వెస్ట్మెంట్లు అవి చేయాలి, ఏదైనా కొనాలి ఏదైనా అనుకుంటే ఒక అండర్స్టాండింగ్ వచ్చేయండి, ఒకరి మీద ఒకళ్ళు ఇన్ఫ్లుయెన్స్ చేసుకోకుండా చూసుకోండి. సంతానపరంగా బాగానే ఉంటుంది, సంతానం వృద్ధి ఉంటుంది, చెప్పుకోదగిన సమస్యలు ఏమి ఉండవు. విద్యార్థుల పిల్లలు కూడా బాగుంటుంది, బ్రహ్మాండంగా ప్రశాంతంగా ఉంటారు, ఎటువంటి సమస్య ప్రత్యేకంగా ఏమీ ఉండవు. నక్షత్రాల వారిగా తీసుకుంటే విశాఖ నాలుగో పాదం వాళ్ళకి ఎలా ఉంటుంది? Five of pentacles. Anuradha వాళ్ళకి ఎలా ఉంటుంది? టవర్, టవర్ కార్డు ఇంకో కార్డు తీసుకోవాలి. టూ ఆఫ్ సోర్డ్స్. జ్యేష్ఠ వాళ్ళకి ఎలా ఉంటుంది? Nine of wands. Visakha నక్షత్రం వాళ్ళకి బాగుంటుంది, సపోర్ట్ దొరుకుతుంది, సహాయం దొరుకుతుంది, మీరు అడగకుండా సహాయం చేస్తారు, బాగుంటుంది. ఫైనాన్షియల్ కానీ మోరల్ సపోర్ట్ కానీ అన్నీ ఉంటాయి.
అనురాధ నక్షత్రం వాళ్ళకి కొంతమందికి ఉద్యోగం నుండి సమస్యలు తీరుతాయి, కొంతమందికి సమస్యలు వస్తాయి. Change of job, change of location, change of project ఇలాంటివి ఉంటాయి. పని ఒత్తిడి విపరీతంగా పెరిగిపోతుంది. ప్రెషర్ తీసుకోవడానికి సిద్ధంగా ఉండాలి మీరు. ప్రెషర్ చాలా ఎక్కువ ఉంటుంది. ప్రెషర్ ఉందా, ప్రెషర్ మీరు ఫీల్ అవుతారా అంటే రెండు అని చెప్పాలి. జాగ్రత్త సిస్టమేటిక్గా ప్లాన్ చేసుకోండి. ఇక్కడ మీకు చెప్పిన మగవాళ్ళకి సంబంధించి చెప్పాను కదా, సడన్గా మీకు ఏదో ప్రోగ్రామ్ మారిపోతూ ఉంటుందని ఈ అనురాధ నక్షత్రంలో జాగ్రత్తగా చూసుకోవాలి. అలాగా విశాఖ వాళ్ళకి పర్వాలేదు, నడుస్తూ ఉంటుంది, చెప్పుకోదగిన ఇబ్బంది ఏమి ఉండదు. జ్యేష్ఠ వాళ్ళకి పర్వాలేదు, నడుస్తూ ఉంటుంది, చెప్పుకోదగిన ఇబ్బందులు ఏమి ఉండవు. కొంచెం వెయిటింగ్ ఉంటుంది. పదో తారీఖు తర్వాత కొంత అనుకూల వాతావరణం ఉంటుంది. పరిహారం ఏం చేసుకోవాలి? విశాఖ వాళ్ళు ఏం పరిహారం చేయాలి? జస్టిస్ ప్రత్యంగిర హోమం చేయించుకోండి, ప్రత్యంగిర కవచం చదువుకోండి. అనురాధ వాళ్ళు ఏం చేయాలి? ఎస్ ఆఫ్ పెంటికల్స్, ఉత్తిష్ట శ్రీకర స్వాహ అనే మంత్రాన్ని కానీ, కనకధార స్తోత్రాన్ని కానీ, స్వర్ణాకర్షణ భైరవుణ్ణి కానీ ఆరాధన చేయండి. జ్యేష్ఠ వాళ్ళు ఏం చేయాలి? కింగ్ ఆఫ్ పెంటికల్స్, మీరు కూడా స్వర్ణాకర్షణ భైరవుణ్ణి ఆరాధన చేయండి, బాగుంటుంది. మొత్తం పర్వాలేదు, శుభాశుభశ్రమంగా ఉంది. కొంచెం అకస్మాత్తుగా చిక్కులు వచ్చే అవకాశం ఉంటుంది, సహనంతో ఎదుర్కోవాలి, జాగ్రత్తగా ఉండండి. శుభం భూయాత్.